Start.
Hi, hello, welcome to my channel. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మా ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్తుంది. ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, మన సబ్స్క్రైబర్ ఒకరు రిచిత అనే అమ్మాయి చికెన్ దమ్ బిర్యానీ చేయమని అడిగిందండి. ఆ అమ్మాయి మా చిన్నబాబు క్లాస్మేట్, 3 డేస్కి వెళ్ళి అడుగుతుంది అనేసి ఇంకా ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. ఏం లేదు, ముందుగా చికెన్ తెచ్చుకుని కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకుని ఉప్పు, కారం, గరం మసాలా, బిర్యానీ మసాలా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కొంచెం ఆనియన్, ఫ్రై చేసిన ఆనియన్ అయితే వేసుకోవాలండి. దాని తర్వాత కార్డ్, మనం ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే ఇవన్నీ మొత్తం చికెన్ పట్టేలా మిక్స్ చేయాలి బాగా. ఇంకా ఆ క్వాంటిటీకి సరిపడగా రైస్ అయితే తీసుకోవాలి. ఒక 1 అవర్ ముందే రైస్ అయితే నానబెట్టుకుంటే కొంచెం రైస్ మెలుగుతుందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి రైస్ బాయిల్ చేయడానికి వాటర్ తీసుకుని దాంట్లో బిర్యానీ మసాలా అంతా యాడ్ చేసుకోవాలి. కొంచెం గీ, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది బాగా బాయిల్డ్ అయిన తర్వాత రైస్ కూడా బాయిల్ చేసుకోవాలి. అది అయిన తర్వాత చికెన్ ముందుగా మసాలా పెట్టుకున్న చికెన్లోకి రైస్ అయితే యాడ్ చేసుకోవాలండి. రైస్ మొత్తం వేసుకున్న తర్వాత బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని కొత్తిమీర, పుదీనా అయితే యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత నిమ్మరసం వేయాలి. కొంచెం బిర్యానీ మసాలా యాడ్ చేసుకోవాలి. కొంచెం గీ యాడ్ చేయాలి. కొంచెం కలర్ వాటర్, వాటర్ అంటే రైస్ బాయిల్ చేసిన వాటర్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం కలర్ మిక్స్ చేసుకుని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి పైన. అవి ఎన్నో కాదు, చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి, ఎందుకంటే రైస్ మనం ఆల్మోస్ట్ బాయిల్ చేసేస్తాం కాబట్టి ఆవిరిపోకుండా దాని మీద టైట్గా వాటర్ ఏమన్నా యాడ్ చేయాలి. ఇంక ఇక్కడ వచ్చేసి ఫిష్ కర్రీ చేస్తున్నాను. ఫిష్ కర్రీకి అయితే ముందుగా మిర్చి, ఆనియన్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత అల్లం వెల్లిగడ్డ అయితే వేసుకోవాలండి. ఇంక ఇక్కడ మసాలా పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఈ మసాలా పేస్ట్ ఏంటంటే ధనియా, జీలకర్ర, ఎలర్చి, దాచిన చెక్క, మొగ్గ పేస్ట్ చేసుకుని వేసుకోవాలండి. ఇంకా ఫైనల్గా ఉప్పు, కారం యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి.
కొంచెం వాటర్ బాయిల్ అయిన తర్వాత ఫిష్ పీసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇది సముద్రం ఫిష్ అండి. దీన్ని నేమ్ వచ్చేసి నాకు కూడా ఐడియా లేదు. మా హస్బెండ్ని అడిగితే మాత్రం సముద్రపు కొరమేనని చెప్పిండు. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. ఇంక ఇక్కడ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంక సర్వ్ చేసుకుని తింటున్నాం మేము. మా హస్బెండ్ వచ్చిండు. ఇంకా హాఫ్ డే స్కూల్స్ కాబట్టి పిల్లలు కూడా వచ్చేసిండ్రు ఇంటికి. దీనికి కాంబినేషన్ కొంచెం చికెన్ ఫ్రై కూడా చేసిన, ఇంకా ఆనియన్, లెమన్ పెట్టుకొని మంచిగా చికెన్ దమ్ బిర్యానీ తినడమే. చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే, యమ్మీ యమ్మీగా ఉంది. ఫిష్ కర్రీ అయితే ఇంకా ఎప్పుడైతే రైస్ అయితే చేయలేదు, అందుకే ఫిష్ కర్రీ ఇంక ఈవినింగ్ తిందాం కదా అనేసి బిర్యానీ అయితే తినేసినాము. మమ్మల్ని మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మా ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్తుంది. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Okay, bye bye.